Congress ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి Errabelli Dayakar Rao. ఏడాదిలోనే ఈ ప్రభుత్వం పడిపోతుందన్నారు. కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా ముసలం మొదలైందన్నారు. ప్రభుత్వాన్ని కాపాడుకోవడం చేతగాక ప్రత్యర్థి పార్టీలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
ktr గారు, kcr గారు మన కండదండలు ఉన్నారు. పోరాటానికి సిద్ధం కావాలి. నేను ఒకటే చెప్తున్నా, మూడేళ్ళు కాదు ఉండేది, ఇంకొక సంవత్సరం కంటే ఎక్కువ ఉండడు. ఎన్నికలు వస్తే వాళ్ళ దాంట్లోనే ముసుగుల గుద్ద మొదలైంది. దయచేసి మన దాంట్లో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తాను.
అటు కడియం శ్రీహరిపైన కీలక వ్యాఖ్యలు చేశారు Errabelli Dayakar Rao. స్టేషన్ ఘన్⁬పూర్ కు ఎమ్మెల్యేగా కడియం చేసిందేమీ లేదన్నారు. త్వరలోనే ఘన్పూర్ వెళ్లి కడియం బండారం బయటపెడతానన్నారు మాజీ మంత్రి ఎర్రబెల్లి.
ఇక రాజయ్య గారికి పాపం ఆయన ఇబ్బంది పెడతాడు. బొమ్మ దుమ్ము లేపుదాం శ్రీహరి మీద కూడా. బిడ్డ, మున్సిపాలిటీ ఎన్నికల దగ్గరనే ఉన్నాయి ఘన్పూర్. ఘన్పూర్ ఏం చేసినా అది చేసినా సిగ్గు లేకుండా చెప్తాడు. ఏం చేసినావయ్యా? వంద పడకల హాస్పిటల్ రాజయ్య గారు kcr దగ్గర కూర్చొని వంద పడకల హాస్పిటల్ తీసుకొస్తే నేను తెచ్చిన అంట. బిడ్డ, నేను వస్తా ఘన్పూర్కు, దుమ్ము లేపుతా బిడ్డ, నీ చరిత్ర అంతా చెప్తా.